హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. Middle class పీపుల్కి ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ అవుతుంది. సేమ్ టైం చాలా హ్యాపీగా ఉంటుంది, మనీ కూడా సేవ్ అవుతుంది. ఇది ఇలా చేసుకోవడం వల్ల మనం చీరలు కొని పక్కన పెట్టేసాం అన్న ఫీలింగ్ కూడా ఉండదు. ఇదేంటంటే బాగా డబ్బులు ఉన్న వాళ్ళకి యూజ్ అవ్వకపోవచ్చు, వాళ్ళకి నచ్చకపోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్న శారీ టెన్ ఇయర్స్ బ్యాక్ నేను తీసుకున్నాను. అప్పుడు బాగా ఆన్లైన్ స్టార్ట్ అయింది. ఇది ఆన్లైన్లోనే తీసుకున్నాను అప్పుడు, ఫ్లిప్కార్ట్లో అనుకుంటా. అప్పుడు ఆ టైంలో బాగా కట్టాను, టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఆ టైంలో. తర్వాత నుంచి ఈ అసలు కొన్ని టూ త్రీ ఇయర్స్ చాలా సంవత్సరాల నుంచి అసలు ఇది కట్టట్లేదు, పక్కన పెట్టేశాను. ఈ బార్డర్ కూడా చాలా హెవీగా ఉంది, అందులోకి డబల్ షేడ్ వచ్చింది. ఇప్పుడు డబల్ షేడ్ ఎప్పుడూ ట్రెండీగానే ఉంటుంది కదా అని చెప్పి నేను ఏం చేస్తున్నానంటే ఈ బార్డర్ అయితే ఈ లేస్ అంతా తీసేసాను. చాలా సింపుల్గా ఇలా లాగితే వచ్చేసింది. ఈ లేస్ కూడా పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. నాకైతే ఆడపిల్లలు లేరు కాబట్టి ఫస్ట్ టైం ఫస్ట్ టైం అని కాదు, ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడల్లా అనిపిస్తుంది అమ్మాయి ఉంటే బాగుండేది అని. ఇవి ఏంటంటే పెద్ద బార్డర్ వచ్చింది, డబల్గా అటాచ్ చేశారు వాళ్ళు. ఇక్కడ చూడండి ఆరెంజ్ ఉంది కదా, అదొక లేసు, ఆ పక్కది ఒక లేస్ మాట. రెండు కలిపి ఒక బిగ్ బార్డర్ లాగా చేశారు. ఇంకొకటి సింగిల్ వచ్చింది. ఇవేంటంటే లెహంగాస్ అలాంటి వాటికి పిల్లలకి చాలా అంటే చాలా బాగుంటాయి. నేను మా కజిన్ వాళ్ళ పిల్లలకి ఇద్దామని చెప్పి ఫోల్డ్ చేసి పక్కన పెట్టాను చూడండి. అలా రెండు లేసులు వచ్చాయన్నమాట. ఇప్పుడు దీనికి ఇప్పుడు బాగా ట్రెండింగ్ కట్ వర్క్ ఇలా వస్తున్నాయి కదా, ఇవి హెవీగా కూడా ఉంటుంది, చీరకి కొంచెం బరువు యాడ్ చేస్తుంది, బాగుంటుందని నేను ఇది యాడ్ చేస్తున్నాను. ఇది తీసుకుని చాలా రోజులైంది, మీషోలోనే తీసుకున్నాను. ఒకవేళ మీలో ఎవరికైనా కావాలనుకుంటే ప్రోడక్ట్ కోడ్ అది నేను డిస్క్రిప్షన్లోను లేదా కామెంట్లోనూ మెన్షన్ చేస్తాను. కావాలని అడిగితే ఇస్తాను, కావాలంటే కనుక అడగండి. అప్పుడు సారీ విప్పేసాను కదా, విప్పిన తర్వాత దీనికి గమ్ అటాచ్ చేస్తున్నాను. ఈ టైప్లో నేను ఒక చీర కూడా చేశాను. అప్పుడు ఏమైందంటే ఈ గమ్ వచ్చి నార్మల్ గమ్ కాదు, ఏంటి ఇది బీ సెవెన్ హండ్రెడ్ అని ఉంటుంది, మీషోలోనే తీసుకున్నాను. ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. అంతకుముందు శారీ చేసినప్పుడు ఫ్లోర్ మీద పెట్టి చేస్తే ఈ గమ్ ఏమైందంటే ఫ్లోర్కి అతుక్కుపోయింది. అలా మాప్ పెట్టగా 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 ఎప్పుడో పోయింది, కానీ అలా ఆ మచ్చలు ఉండిపోయాయి చాలా రోజుల వరకు. అందుకని కింద నేను షీట్ లాంటిది వేశాను. షీట్ అంటే మనం బ్యానర్స్ అవి చేసుకుంటాం కదా, అలాంటి బ్యానర్స్ లాంటి షీట్ ఒకటి వేసి దానిపైన శారీ పెట్టి ఇది అతికిస్తున్నాము. అతికించిన వెంటనే మళ్ళీ వెంటనే తీసేయాలి, లేదంటే ఈ గమ్ వచ్చి మళ్ళీ బ్యానర్కి అంటుకుంటుంది అనమాట. జస్ట్ ఒకసారి పెట్టేసి ఫింగర్స్తో ప్రెస్ చేసి తీసేయడం. ఇద్దరు ఉంటే చాలా త్వరగా అయిపోద్ది. నేను నా ఫ్రెండ్ కలిసి చేసాము. ఫిఫ్టీన్ అంటే ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి శారీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి ఫైనల్గా ఇలా అయితే రెడీ అయింది. బాగా ఆరిపోయిన తర్వాత ఒక హాఫ్ డే కానీ ఫుల్ డే కానీ అలా ఉంచేసి ఒకసారి మనం గమ్మ అతికించాం కాబట్టి అటువైపు కాకుండా రివర్స్ చేసి, అంటే ఇలా చీర మనకి పైన కనిపిస్తుంది కదా, ఆ వేలో మనం ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇంకా ఈ శారీని ఇంకా రెడీ చేయాలని అనుకున్నాను, కాకపోతే ఇంకా న్యూ ఇయర్ వచ్చేసింది కదా, ఇంకా కొత్తది ఎందుకు కొనడం అని చెప్పి ఈ శారీని యూస్ చేశాను. డబల్ షేడ్ వల్ల శారీకి చాలా లుక్ వచ్చింది. ఈ కార్నర్స్లో మాత్రం ఈ విధంగా మనం అతికించుకోవాలి. అక్కడ వరకు వచ్చిన ముక్కని కట్ చేసేసి మళ్ళీ ఇంకొక ముక్కని యాడ్ చేసుకొని ఆ పీస్ లాగా పెట్టుకుంటే సరిపోతుంది. నేను దీనికి ఇంకా ఏం చేయాలనుకున్నానంటే మనకి బార్డర్లో వచ్చి పూసలు వచ్చాయి కదా వైట్, అలాంటి పూసలు తీసుకొని శారీ అంతా మధ్యలో అక్కడక్కడ బుటాస్ లాగా వేసి వైట్ బ్లౌజ్ పేర్ చేద్దాము, చికెన్ కర్రీ బ్లౌజ్ లాంటివి ఉంటాయి కదా అని అనుకున్నాను. చికెన్ కర్రీ బ్లౌజ్ వచ్చి నేను అమెజాన్లో చూసాను, ఎయిట్ హండ్రెడ్ అలా ఉంది. ఇంకా ప్లస్ అది రావడానికి కూడా చాలా టైం పడుతుంది, అంత కాస్ట్ పెట్టడం కూడా నాకు ఇంకా ఇష్టం లేదు. సరే ఇంకా లేట్ అయిపోతుంది కదా అని ఈ బ్లౌజ్తో పేర్ చేశాను. కొంచెం డిఫరెంట్గా కాంట్రాస్ట్ లాగా ఉంటుంది. ఈ లేస్ బార్డర్ వచ్చి అలాగా వైట్ వచ్చింది కదా, దీనికి మనకి పొట్లి బటన్ వచ్చి సిల్వర్ షేడ్ ఉన్నాయి కదా అని ఇది పేర్ చేశాను. దీనికి కూడా చాలా మంచి కామెంట్స్ వచ్చాయి. షార్ట్ వీడియోలో ఆల్రెడీ అప్లోడ్ చేసిన తర్వాత చాలామంది ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశారు సారీ ఎక్కడ తీసుకున్నారని. అందుకు కూడా వేరే వాళ్ళు కూడా నచ్చిందని చెప్పి వీడియో చేస్తున్నాను. ఈ బ్లౌజ్ కూడా ఇలా మల్టీపర్పస్ యూజ్ అవుతుందని నేను స్టిచ్ చేయించాను. ప్రిన్సెస్ కట్ పెట్టి దీనికి మధ్యలో బొటాస్ అన్నీ కూడా సిల్వర్ షేడ్ వచ్చాయి కదా, అందుకని నేను పోట్లీ బటన్ కూడా సిల్వర్లోనే పెట్టించనమాట. ఇది నేను తిరుపతిలో లోకల్ షాప్లోనే తీసుకున్నాను. క్లాత్ వచ్చి నాకు మీటర్ వన్ ఫిఫ్టీ రూపీస్ అలా పడింది. చాలా అంటే చాలా బాగుంటుంది. వేటి మీదకైనా మనకి అప్పటికప్పుడు పేర్ చేసుకోవడానికి ఉంటుందని ఇలా ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించాను. నెక్ అయితే ఇలా రౌండ్గా పెట్టించి పోట్లీస్ పెట్టించాను. హ్యాండ్ అయితే కొంచెం లాంగ్ స్లీవ్స్ పెట్టించి కొంచెం పఫ్ పెట్టించాను. వెనకాల అయితే మనకి చిన్న డ్రాప్ లాగా చిన్న ఓపెన్ ఉంటుంది. తర్వాత ఇక్కడ బ్యాక్ హుక్ ఉంటుంది. ఈ ప్యాటర్న్లో అయితే నేను స్టిచ్ చేయించుకున్నాను. ఎందుకంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చినప్పుడు మనకి వేరే కలర్ కాబట్టి బోట్ నెక్స్ ఎక్కువగా ఇలాంటివి కాంట్రాస్ట్ శారీస్కే బాగుంటాయని ఇలా స్టిచ్ చేయించాను అనమాట. శారీ అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది. మెయిన్ నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. సేమ్ టైం నాకు కామెంట్స్ వచ్చిన తర్వాత అడిగిన తర్వాత ఇంకా కాన్ఫిడెన్స్ అనిపించింది, అంటే చీర ఇంకా బాగుందని. ఇంకా నేను దానికి పూసలు పెట్టి వైట్ బ్లౌజ్ పేర్ చేసి ఇంకొకసారి కట్టుకుంటాను అనమాట. ఈ చీర కూడా నేను లాస్ట్ టైం చేసిందే. ఇది నేను వాష్ చేశాను. ఇందాక ఆరెంజ్ శారీ వాష్ చేయలేదు కానీ ఇదైతే రెండు సార్లు వాష్ చేశాను ఉగాది టైంలో. ఇది చేశాను అనమాట. చాలా బాగుంది. మీలో ఎవరైనా కనుక చేసుకోవాలనుకుంటే ఇలాగా ట్రై చేయండి. మనం చీరలు కట్టి చాలా అంటే ఎక్కువ రోజులు అస్తమాను రిపీటెడ్గా కట్టేలాగా ఇప్పుడు అసలు ఎవరూ కట్టట్లేదు. ఏదైనా అకేషన్ పర్పస్ కడుతున్నాం, మళ్ళీ తర్వాత ఎప్పుడో తీస్తున్నాం కాబట్టి డబ్బులు ఉన్న వాళ్ళు అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు కొనుక్కుంటారు. ఎందుకంటే దీనికి నాకైతే బట్టలకి అంత ఎఫర్ట్ పెట్టడం ఇష్టం లేదు. ఆ మనీని చాలా వరకు వేటి వేరే వాటికి స్పెండ్ చేయొచ్చు. ఇదే సారీ మనకి డబల్ షేడ్ ఉన్న సారీ థౌజండ్ ప్లస్సే ఉంటుంది. అందుకని నేను ఇలా అయితే పేర్ చేసుకున్నాను. కట్టుకుంటే చూడండి లుక్ ఇలా ఉంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొంతమంది అడిగారు, మరి మీరు కూడా చూసిన వాళ్ళకి ఎలా అనిపించిందో, సారీ బాగుందో లేదో కామెంట్ చేయండి. నెక్స్ట్ నా ఛానల్ చూసే వాళ్ళకి చాలామందికి సేవింగ్ వీడియోస్, సేవింగ్ గురించి నేను చెప్తుంటాను కదా. బట్టలకి నాకు టూ థౌజండ్ టూ థౌజండ్ కూడా కాదు, థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పెడితేనే చాలా ఎక్కువ. ఎందుకంటే మనం తీసుకునే శారీకి మళ్ళీ ఫాల్ వేయించాలి, బ్లౌజ్ స్టిచ్ చేయించాలి, బ్లౌజ్ స్టిచ్చింగ్తో సహా మనకి చాలా ఎక్కువ అయిపోతుంది. ఇది బీరువాలో పెట్టి ఉంచే కంటే ఎన్నిసార్లు యూస్ చేశాను అనే ఫీలింగ్ ఉంటుంది. కొత్త కొత్త లుక్తో క్రియేట్ చేసుకున్నా అని ఫీలింగ్ నాకు అనిపించింది. ఇదే సారీని ఇంకొక లుక్తో నేను మళ్ళీ చేసినప్పుడు మళ్ళీ వీడియో అయితే షేర్ చేస్తాను. వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇక్కడ యాడ్ చేసిన ఫొటోస్, క్లిప్స్ థర్టీ ఫస్ట్వి. ఆ రోజు అయితే డొనేషన్కి నేను డిక్లరేటర్ చేసినప్పుడు చాలా మంచి క్లాత్ సారీస్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ డొనేషన్కి అయితే ప్యాక్ చేశాను అనమాట.